ఒక నిమిషం, just one picture. Padma, please come. ఒక picture. Thank you. I request all the EC members to occupy their seats outside. Yeah. So on behalf of the Press Club Hyderabad, I welcome all of you and all the senior journalists for interaction with the Chief Minister. In fact, it was supposed to be our dinner, but the Chief Minister got delayed because of his earlier programs. Now I request Mr. Venugopal Naidu, our President, to please occupy the room. I request Mr. K. Srinivas, editor of Andhra Jyoti, to please come onto the stage. And I also request Mr. K. Srinivas Reddy, Press Academy Chairman, to please come onto the stage. Thank you, sir. First, the Chief Minister will speak for a few minutes, maybe 10 minutes, and then I request Mr. Srinivas to take over and conduct the session. We'll take questions from the seniors and then followed by the others. So I request the CM to please.
Media మిత్రులకు, తెలంగాణ సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలకు, జాతీయ రాజకీయాలలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ విధానాలను పోషించబోయే పాత్రను ఇండియా కూటమి ప్రచార సరళికి సంబంధించి పాత్రికేయ మిత్రులు, తెలంగాణ సమాజం తరఫున అడగడానికి, ప్రశ్నించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. నాకు కాస్త ఆలస్యమైంది, కార్యక్రమాలు, పని ఒత్తిడి, మీరందరూ క్షమించాలి. ప్రధానంగా దేశ రాజకీయాలను గమనించినప్పుడు ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి రెండు కూటముల మధ్య ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. 17 సార్లు లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఏదో ఒక కూటమి, ఏదో ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలి, సంక్షేమాన్ని అమలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అనే అంశాల ప్రాతిపదికన ఎన్నికలు జరిగినాయి. 18వ లోక్సభ ఎన్నికలు మాత్రం అభివృద్ధి, సంక్షేమం చుట్టూత కాకుండా ప్రజాస్వామ్యము ఉండాలా వద్దా, రాజ్యాంగాన్ని మార్చాలా, రిజర్వేషన్లను రద్దు చేయాలా, వ్యక్తుల చేతిలో వ్యవస్థలన్నీ బందీలై బానిసలుగా పనిచేయాలి, ఆ విధానమే మా విధానము అని ఒక సమూహం ఈ ఎన్నికల్లో వస్తే, రెండవ సమూహం ఈ దేశ ప్రజలు చాలామంది ఆలోచన చేయనప్పుడే ఒక బాధ్యతాయుతమైన ప్రజాస్వామిక బద్ధ వ్యవస్థగా, సంస్థగా దేశ స్వతంత్రం కోసం, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం, మానవుల యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి, పెంచడమే కాకుండా శాసించే వాళ్లను ఈ దేశం నుంచి పంపించడానికి అవసరమైన ప్రణాళికలు రచించి ప్రజలకు ఏం కావాలనో ప్రజల తరఫున ఆలోచన చేసి ప్రజలకు స్వేచ్ఛనివ్వడానికి త్యాగాలు చేసి ఆత్మ బలిదానాలు చేసి స్వతంత్రాన్ని సాధించి వచ్చిన స్వతంత్రంలో భవిష్యత్ తరాలకు అందించాల్సిన విధి విధానాలను సంయుక్తంగా, అంటే తెల్లదొరల నుంచి అధికార బదలాయింపు జరిగినప్పుడు నేషనల్ గవర్నమెంట్ అంటే స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళందరితో కూడుకున్న ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు బాధ్యత తీసుకుంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ మంత్రిగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి మొదలు పెడితే శ్యామప్రసాద్ ముఖర్జీ వరకు, అంటే హిందూ మహాసభ నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అన్ని రకాల భావజాలం ఉన్న వాళ్ళందరితో ఒక నేషనల్ గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నేషనల్ గవర్నమెంట్ రాజ్యాంగం రాసుకోవడానికి ఈ దేశ పరిపాలన భవిష్యత్ తరాలకు ఏ విధంగా అందించాలనో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో వాటన్నిటిని చర్చించి ఈ దేశానికి భవిష్యత్ తరాలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షత వహించిన రాజ్యాంగాన్ని దేశానికి అందించడం జరిగింది. ఆ రాజ్యాంగమే మనకు ఖురాన్, ఆ రాజ్యాంగమే భగవద్గీత, ఆ రాజ్యాంగమే బైబుల్గా ఈ దేశంలో ఉన్న నాలుగు ధర్మాలను పాటించే అందరికీ, వివిధ జాతులకు రక్షణ కల్పించే విధంగా సమాజంలో నిర్లక్ష్యానికి వాళ్ళ యొక్క సమాజంలో వాళ్ళ యొక్క గుర్తింపు కోసం, గౌరవం కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం అన్ని రకాల విధానాలతో కూడుకున్న రాజ్యాంగాన్ని జాతికి అంకితం చేసి ప్రజల చేత ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వాలు ఏలాలి, పేదవాడైనా ప్రధానమంత్రి అయినా ఓటు హక్కు ఒకే విధంగా ఉండాలి, ఈ దేశంలో ప్రతివాడు తమల్ని పాలించే వాళ్ళని ఎన్నుకోవడానికి ప్రతి 5 సంవత్సరాలకు అవకాశం కల్పించాలి, అందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడివిడిగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వము కొన్ని అంశాలను, రాష్ట్ర ప్రభుత్వం ఇంకొన్ని అంశాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమ్మిళితంగా తీసుకునే ఇంకొన్ని అంశాలను రాజ్యాంగంలో స్పష్టంగా క్రోడీకరించి ఈ దేశానికి ఒక ఐపీసీని, ఇండియన్ పీనల్ కోడ్ని, ఎవరైనా తప్పులు చేసినా, ఎవరైనా నేరాలు చేసినా వాళ్ళని శిక్షించడానికి అవసరమైన చట్టాలను తయారు చేసి ఇందులో ఏ జాతి వివక్ష లేకుండా, కుల వివక్ష లేకుండా నేరాలకు పాల్పడిన వాళ్ళను నేరగాళ్ళ కిందనే చూసే విధానాన్ని ఈ దేశానికి అందించడం జరిగింది. అదేవిధంగా భిన్న సంస్కృతులను గౌరవించడం, భిన్న సాంప్రదాయాలను పాటించే వాళ్ళను వాళ్ళకు అవకాశం కల్పించడం, వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు రక్షణ కల్పిస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకున్నది. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన విధి విధానాలు క్లోజ్డ్ ఎకానమీ కావచ్చు, పివి నరసింహారావు గారు వచ్చిన తర్వాత సరళీకృత విధానాలు, ఓపెన్ ఎకానమీ కావచ్చు, ఈ దేశంలో ప్రజల యొక్క ఆలోచనకు అనుకూలంగా ప్రజలకు ఏం కావాలనో పౌర సమాజం నుంచి పౌర హక్కుల కోసం మాట్లాడే వాళ్ళను, పౌర హక్కుల కోసం కొట్లాడే వాళ్ళను కూడా సంప్రదించి కాంగ్రెస్ పార్టీ ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రజాస్వామిక దేశంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దింది. ఆ కోణంలోనే ఉమ్మడి రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో జరిగిన కొన్ని తప్పిదాలను, 60 సంవత్సరాల ప్రజల యొక్క ఆకాంక్షను, ఈ ప్రాంత ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి ఒక ప్రాంతంలో పార్టీ పూర్తిగా మనుగడ కోల్పోయి కేంద్రంలో అధికారం పోయి తెలంగాణలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ప్రజల యొక్క పోరాటానికి, ప్రజాస్వామిక విలువలను కాపాడడానికి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ 2014-2019 ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి క్రమక్రమంగా సంస్థల్ని, వ్యవస్థల్ని, వ్యక్తులను అన్నిటిని చెరబడుతూ ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తామని బర్తెగింపుకు ప్రధానమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు మేము ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీను అధికారంలోకి తేవడమో లేకపోతే ఇండియా కూటమిని ఆధిపత్యం చెలాయించడం కోసం మేము ఈ ఎన్నికల బరిలో దిగలేదు. 3 తరాలు ఈ దేశం కోసం ఆత్మ బలిదానాలు చేసుకొని త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ గాంధీ కుటుంబము వాళ్ళ నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఎట్లయినా కాపాడాలి, ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి, ప్రజలకిచ్చే స్వేచ్ఛ కోసం అవసరమైతే ఎంత దాకైనా కొట్లాడాలి అన్న ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల బరిలో దిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది త్యాగాలు ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీ ఈ త్యాగాలను అన్నిటిని కూడా వినియోగించుకొని ఈ త్యాగాల పునాదుల మీద ఒక వ్యక్తి తన రాజకీయ పార్టీని విస్తరించుకొని ఉద్యమానికి రాజకీయ పార్టీకి తేడా లేకుండా ఉద్యమం నిస్వార్థంగా ఉద్యమం చేసిన, నిస్వార్థంగా తమ ప్రాణాలను ఫణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించిన ప్రయోజనాలన్నిటిని కూడా ఒక వ్యక్తి, ఒక కుటుంబము సంపూర్ణంగా అనుభవించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన సందర్భంలో ప్రజలందరూ కూడుకొని ఇక ఈ కుటుంబము, ఈ పార్టీ పరిపాలనకు సరిపోదు అని తెలంగాణ సమాజం తిరస్కరించి మొన్న డిసెంబర్లో ఒక తీర్పు ఇచ్చిండ్రు. ఈరోజు ఆ కుటుంబము నిస్సహాయంగా లేదా వ్యూహాత్మకంగా లేదా అవసరాలకు మేరకు రాజకీయ బేరసారాలలో భాగంగా తెలంగాణ సమాజాన్ని, ఈ సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీకి అప్పగించడానికి సన్నాహక సమావేశాలన్నీ పూర్తి చేసి రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి రాష్ట్రాన్ని అప్పగించడానికి ఒక కుట్ర జరుగుతుంది. ఈ కుట్రల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రవేశాన్ని నిలువరించాలన్న ఆలోచనతోటే, ఎందుకు అని అంటే ఎన్నికలు, ఎన్నికల నిర్వహణ, రాజకీయ పార్టీల గెలుపు, ప్రభుత్వాల ఏర్పాటు ఒక భాగం. కానీ ఇందులో గెలవడానికి మతాలను విభజించడం, భాషల మధ్యలో విభేదాలు సృష్టించడం, వ్యక్తుల మధ్యలో విషం చిమ్మడం అనే విధానాన్ని భారతీయ జనతా పార్టీ ఏదైతే తీసుకుంటుందో ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదు. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందో ఆ రాష్ట్రం అభివృద్ధి జరగడం లేదు. ఉదాహరణ నేను ఉత్తరప్రదేశ్ను చెప్పదలుచుకున్నా. అబ్సల్యూట్ మెజారిటీతోని గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఉత్తరప్రదేశ్ ఢిల్లీ పార్లమెంటు నుంచి 25 నిమిషాలలో నోయిడా వస్తుంది. మీరు ఒక్కసారి నోయిడాను చూడండి. పెట్టుబడులకు లేదా అంతర్జాతీయ నగరంగా పేరు పొందిన ఢిల్లీ ఎయిర్పోర్టు నుంచి లేదా పార్లమెంటు నుంచి కూతవేటు దూరంలో ఉన్నా కూడా ఉత్తరప్రదేశ్లో పెట్టుబడులు రావడం లేదు. జాతీయ అంతర్జాతీయ సంస్థలు అక్కడ అటువైపు కన్ను కూడా ఎత్తి చూడడం లేదు అంటే ఆ రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలు, పరిపాలన విధానము, భారతీయ జనతా పార్టీ యొక్క వ్యవహారము. అందుకే ఉత్తరప్రదేశ్ ఎన్నిసార్లు బీజేపీ గెలిచినా ఆ రాష్ట్రంలో ఆ పార్టీ తీసుకుంటున్న విధానాల వల్ల పెట్టుబడులు రావడం లేదు. ఈరోజు అదే తెలంగాణ హైదరాబాదు నగరంలో ప్రధానంగా 94 నుంచి 2004 వరకు తెలుగుదేశం కావచ్చు, 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, 2014 నుంచి 2023 వరకు చంద్రశేఖరరావు కావచ్చు. మాకు సిద్ధాంతాల పరంగా వైరుధ్యం ఉండొచ్చు, పరిపాలన విధానంలో భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో చిచ్చు పెట్టే ఆలోచన చేయకుండా, మతాలను విభజించకుండా, వ్యక్తుల మధ్యలో ద్వేషం రెచ్చగొట్టకుండా పరిపాలన చేసినాం కాబట్టి ఈ చారిత్రాత్మకమైన హైదరాబాద్ నగరం, తెలంగాణ రాష్ట్రము ప్రపంచానికి పెట్టుబడులకు ఒక డెస్టినీ లాగా, ఒక కేంద్రంగా ఈరోజు అభివృద్ధి చెందుతుంది.
హైదరాబాదు నగరం విశ్వనగరంగా మారడానికి అన్ని అవకాశాలు, వనరులు, చిత్తశుద్ధి, రాజకీయ లక్ష్యము, పరిపాలన సౌలభ్యం ఉన్న తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు నగరం ఒకవేళ బీజేపీ చేతిలోకి పోతే చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాలలో 100 ఏళ్లకు సంబంధించిన విధ్వంసం చేసిండు. అది కేవలం ఆర్థికపరమైన కోణంలో. కానీ భారతీయ జనతా పార్టీ ఒకవేళ ఏ మాత్రం ఈ రాష్ట్రంలో అడుగు పెట్టినా వేళ్ళూనుకున్నది అని అంటే ఈ సమాజమే నిట్ట నిలువుగా చీలిపోయి మధ్యయుగాల చక్రవర్తుల యొక్క పరిపాలన వస్తుంది. మధ్యయుగాల చక్రవర్తులు ఎట్లయితే నేనే రాజ్యం, రాజ్యమే నేను అనుకునే విధానం ఉంటుందో, అధికారాన్ని నిలబెట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఎంతకైనా తెగిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్న మాటలు ఎన్నికలు వచ్చినప్పుడు వారు ఎట్లా మాట్లాడతారు అనే దానికి రెండే రెండు ఉదాహరణలు నేను చెప్పదలుచుకున్నాను. 2019 ఎన్నికల సందర్భంలో వారు ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు ఆర్థికవేత్త మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి మీద. మన్మోహన్ సింగ్ గారు పాకిస్తాన్తో ఒప్పందం చేసుకొని సుపారీ ఇచ్చి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని హత్య చేయించడానికి కుట్ర చేసిండని వారు చేసిన ప్రధానమైన ఆరోపణ 2019 ఎన్నికలప్పుడు. మన్మోహన్ సింగ్ గారు లాంటి వ్యక్తుల మీద కూడా ఇట్లాంటి తీవ్రమైన ఆరోపణలు చేసిన నరేంద్ర మోడీ గారు ఎన్నికలైన తర్వాత ఎందుకు విచారణ ఇవ్వలేదు? భావోద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా, ఇతరుల మీద బురద జల్లడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలి, ఎన్నికల్లో గెలవాలి, దేశం ఏమైనా పర్వాలేదనే విధానము నరేంద్ర మోడీ గారి విధానము. ఈరోజు కూడా వారు కాంగ్రెస్ పార్టీ మీద, రాహుల్ గాంధీ గారి మీద, కాంగ్రెస్కి ఏమాత్రం అవకాశం వచ్చినా ఈ దేశంలో వ్యక్తులు సంపాదించుకున్న ఆస్తులను అన్నిటిని కూడా లెక్క కట్టి 2 ఇల్లు ఉంటే ఒక ఇల్లు గుంజుకుంటాడు, మీ ఆస్తి ఉంటే మీ ఆస్తి గుంజుకుంటాడు, చివరికి హిందువుల మహిళల మెడలో ఉన్న తాళి పుస్తలు కూడా గుంజుకొని ముస్లింలకు పంచి పెడతారనే స్థాయికి వెళ్ళి ఒక ప్రధానమంత్రి గారు ఒక విష ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు ఒక వ్యక్తిగా మాట్లాడుతూ ఒక వ్యక్తి అనుకోవచ్చు. ఈరోజు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసి రేపు భవిష్యత్తులో మూడోసారి ప్రధానమంత్రి కావాలనుకుంటున్న వ్యక్తి, పార్టీ, కూటమి ఈ రకమైన భావజాలాన్ని, ఈ రకమైన ఆలోచనను ప్రజల మీద చొప్పించి ప్రజల మనసుల్లో శాశ్వతంగా విద్వేషాన్ని నింపి ఈ సమాజాన్ని చీల్చిన సమాజంలో ఎన్నికల్లో నెగ్గాలన్న తాపత్రయము, ఆలోచన ఈ దేశం యొక్క మనుగడకే ప్రమాదము. భిన్న ప్రాంతాలుగా, చిన్న చిన్న సంస్థానాలుగా మళ్ళీ విడిపోవడానికి ఇది దారితీస్తుంది. రాజకీయంగా, ఆర్థికంగా, అభివృద్ధి పరంగా దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్యలో అంతరం పెరుగుతుంది.
ఉదాహరణకు గుజరాత్లో 26 ఎంపీలు ఉంటే గుజరాత్కి 7 మంత్రి పదవులు తీసుకున్నాడు. ఉత్తరప్రదేశ్కు 12 తీసుకున్నాడు. ప్రధానమంత్రి, రక్షణ శాఖ మంత్రి, ఆర్థిక మంత్రి నుంచి మొదలు పెడితే అన్ని కీలకమైన శాఖలు వాళ్ళే తీసుకున్నారు. అదేవిధంగా తెలంగాణకు వచ్చినప్పుడు లేదా తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు ఈ దేశంలో అధికాధికం మాట్లాడే భాష హిందీ, రెండవ అత్యధిక ప్రజలు మాట్లాడే భాష తెలుగు. తెలుగు భాష మాట్లాడే లోక్సభ సభ్యులు 42 మంది, రాజ్యసభలో 18 మంది, 60 మంది తెలుగు భాష మాట్లాడే ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం నుంచి ఉన్నప్పుడు ఒకటే ఒక మంత్రి పదవి ఇచ్చిండు. ఈరోజు ఈ ప్రాంతం నుంచి కేంద్ర ప్రభుత్వానికి చెల్లించే పన్నులు ఒక్క రూపాయి మనం చెల్లిస్తే 43 పైసలు మనకు వస్తుంది. బీహార్ నుంచి ఒక్క రూపాయి చెల్లిస్తే 7 రూపాయల 6 పైసలు బీహార్కు పోతుంది. రాబోయే రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన ఒక ప్రమాదము, మెడ మీద కత్తి వేలాడుతుంది. నియోజకవర్గాల పునర్విభజన ఇప్పటి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ జనాభా ప్రాతిపదికన విభజిస్తారు. ఆనాడు ప్రధానమంత్రులు పాలకులు ఇచ్చిన పిలుపు మేరకు దక్షిణ భారతదేశం ఫ్యామిలీ ప్లానింగ్ ద్వారా జనాభా నియంత్రణ చేయడం ద్వారా ఈ ప్రాంత జనాభా తగ్గింది, ఉత్తర భారతదేశంలో జనాభా పెరిగింది. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఇక మన మనుగడ, మన ఉనికి, మనం ఎవరం ఢిల్లీలో ప్రాతినిధ్యం వహించే పరిస్థితి ఉండదు. కానీ అదే కాంగ్రెస్ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఉత్తర భారతదేశానికి తీసుకుంటే రాష్ట్రపతి దక్షిణ భారతదేశానికి ఇచ్చేది. రాష్ట్రపతి ఒకవేళ ఇక్కడ ఉంటే ఉపరాష్ట్రపతిని ఇతర ప్రాంతాలకు ఇచ్చేది. శాఖలలో కూడా ప్రధానమైన 10 శాఖలలో సౌత్కు 4 ఇస్తే నార్త్కు 6 తీసుకునే వాళ్ళు. ప్రధానమంత్రి వాళ్ళు తీసుకుంటే కనీసం హోంశాఖ కానీ, డిఫెన్స్ లాంటి, రైల్వే లాంటి, అర్బన్ డెవలప్మెంట్ లాంటి, ఆర్థిక శాఖ లాంటి శాఖల్ని దక్షిణ భారతదేశానికి ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ సమతుల్యత లోపించింది. ఈ సమతుల్యత లోపించడానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే స్లోగన్ కానీ, one nation one election one person, the person is Narendra Modi. Person centric politics ఈ దేశంలో ప్రధానంగా ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ విధానంలో ఈ దేశానికి తీరని నష్టాన్ని చేకూర్చబోతున్నాయి. అత్యంత ఈ కీలకమైన సందర్భంలో ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు, విఘ్నులు, పౌర హక్కుల సంఘాల కోసం మాట్లాడే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ప్రజాస్వామిక ప్రేమికులందరూ కూడా చైతన్యంతో కదలాల్సిన అవసరం ఉన్నది, అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉన్నది, పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది. శనివారం ఆదివారం హాలిడే వచ్చింది, సోమవారం కూడా హాలిడే అని 3 రోజులు కుటుంబంతో విహారయాత్రలకు వెళ్తే మన మనుగడనే ప్రమాదానికి దారి తీస్తుంది. కాబట్టి ఇది అందరం సామాజిక బాధ్యతగా ఈ సమాజాన్ని కాపాడుకునే వ్యక్తులుగా మన మన బాధ్యతలు నిర్వహించడమే కాకుండా ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి, ఈ ఎన్నికలు మన మనుగడనే ప్రశ్నించే ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా కూడా తమ బాధ్యతలు నెరవేర్చాలా నెరవేర్చకూడదా, కనుసైగలతోనే పని చేయాలనా అనే పరిస్థితిని కల్పించే ఎన్నికలు. అందుకే మీరు కూడా కొంత కష్టమైనా కొంత నష్టమైనా వ్యవస్థ కోసం, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం ఒక అడుగు ముందుకు వేయాలి. ఆనాటి సోయబుల్లా ఖాన్ గారు కావచ్చు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, మహామహులు స్వతంత్రం కోసం గలం విప్పిన వాళ్ళు, కలం పట్టిన వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఆ పాత్రికేయ మిత్రులకు మనందరికి కూడా ఉన్నది. ఆ దిశగా కదులుదామని, ఆ దిశగా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ కూటమికి మీ అందరి వైపు నుంచి సహకారం ఉండాలి అని, బీజేపీ అధికారంలోకి రావడం అది ఏదో మొత్తం దేశాన్ని వాళ్ళకి అప్పగిచ్చినట్టు, ఈ దేశంలో ఏ ప్రయోగమైనా మేము చేస్తామని ఏదైతే ఆలోచన చేస్తుండ్రో ఈ విధానం అన్ని వ్యవస్థలని విధ్వంసం చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈరోజు ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసము ఎన్డీఏ కూటమిని ఓడించడం ద్వారా, నరేంద్ర మోడీ గారిని గద్దె దించడం ద్వారా మనందరం కూడా ఈ సమాజంలో చైతన్యం ఉన్నది, ఈ సమాజం సమాజ నిర్మాణం కోసం కొంత పని చేస్తాము, మనకు ఆ సామాజిక బాధ్యత ఉన్నదని ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడాల్సిందిగా ఆ దిశగా మనం అడుగులు వేద్దామని చెప్పి మా మిత్రులందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.